శివుడు మెడలో పాములు చూసి అప్పుడప్పుడు అమ్మవారు అంటుంది, నాకు భయంగా ఉందండి, నాకు భయంగా ఉందండి, ఆ పాములు కాస్త పక్కనెట్టరండి, పడగదిలో కూడా పాములేనా అంటుంది. ఆవిడకి భయం ఏమిటండి పాములంటే. కానీ ఒక భార్య ఎలా ఉండాలో అలాగే ఉంటుంది భర్త దగ్గర. తన ఐశ్వర్యాన్ని తన శక్తిని ప్రదర్శించాల్సిన అవసరం ఏం లేదు. భర్త దగ్గర ఎలా ఉండాలో అలాగే ఉండాలి. బయట భర్త ఎంత గొప్పవాడైనా భార్య దగ్గర ఎలా ఉండాలో అలాగే ఉండాలి. అలాగే ఉంటాడు ఆయన అంతే, ఆవిడ అంతే. అందుకే సంసారం కలకాలం నడిచింది. ఎప్పటికీ పెళ్లి జరిగితే ఏదైనా పెద్ద దంపతులు ఎవరైనా కాస్త 70-80 ఏళ్ల వాళ్ళు వస్తే పార్వతీ పరమేశ్వరులు వచ్చారండి అంటాం. అంటే వాళ్ళలాగా కాపురం కలకాలం నిలబెట్టుకోవాలని అర్థం ఒకడు. ఎందుకంటే వీళ్ళ మధ్యలో చాలా విభేదాలు ఉన్నాయి. ఆవిడ సర్వాభరణాలు ధరిస్తుంది, ఆయన బూడిద పూసుకుంటాడు. ఈవిడ పట్టు చీరలు కట్టుకుంటుంది, ఆయన ఏమో ఏనుగుతోలు కట్టుకుంటాడు. ఇక అన్నీ విభిన్నమే అయినప్పటికీ ఇంతకాలం కాపురం చేశారు హాయిగా. భార్యాభర్తల కాపురాలు నిలబడాలంటే అందరూ అలాగే ఉండాలి. ఈ పక్షం వాళ్ళు ఆ పక్షం వాళ్ళు అందుకు సహకరించాలి. ఏం పెట్టారు ఏం పెట్టారు ఏం పెట్టారని సావగొట్టేయకూడదు మనుషులు బట్టి.